మీ కరెంటు బిల్లును 90% వరకు తగ్గించుకోండి. అది కమర్షియల్ అయినా రెసిడెన్షియల్ అయినా. తెలంగాణ ఏపీలో number 1 roof top solar company Freyr Energy.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ Subhash Sharma గారు. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, వయనాడులోని ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో మనందరికీ తెలిసిందే.
అవును. అవునమ్మా.
చాలా పెద్ద ప్రకృతి వైపరీత్యం అనే చెప్పుకోవాలి.
అవును.
కేదార్నాథ్ తర్వాత మళ్ళీ ఇక్కడ మనం చూస్తున్నాం ఎలాంటి వైపరీత్యం.
అవునమ్మా. అవును.
అయితే దీనికి ఇంత గతంలో జరిగినటువంటి ఇప్పుడు ఏదైతే ఏనుగుని చంపారో ఆ సిచ్యువేషన్కి దీనికి కనెక్టివిటీ పెట్టి చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇది ఇప్పుడు చాలా హాట్ టాపిక్ సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది.
అవునమ్మా.
అప్పుడు ఏనుగుని ఆ రకంగా బాంబు పెట్టి చంపడం వల్ల, నోట్లో బాంబు పెట్టి చంపడం వల్ల, సో దాని శాపం కారణంగానే ఇప్పుడు వయనాడులోని ఇలా జరిగింది అని అంటున్నారు.
అవును.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హ్మ్.
ఎలా చూడాలి దీన్ని?
చాలా మంచి ప్రశ్న. అంటే ఇప్పుడున్నటువంటి ఈ సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్ టాపిక్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రకృతి వైపరీత్యాలు అనేటటువంటివి గతంలో చెప్పినటువంటి విధంగా గ్రహకూటమి ద్వారా ఏర్పడినవి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు అనేటటువంటివి కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంయోగ కారణం చేత, కూటమి చేత ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడతాయి. అందులో భాగంగానే దీనిని మనం ప్రత్యేకంగా చూడాలి తప్ప, ఏదో ఏనుగుకి ఆ పేలుడు పాత్రను పెట్టడం ద్వారా ఇలాంటి అది ఎక్కడో మనకు మల్లాపూర్ గ్రామంలో జరిగినటువంటి సంఘటన. ఇది ఎక్కడ వచ్చింది?
వయనాడులో.
వాయనాడులో వచ్చినటువంటి సంఘటన. అక్కడ ఎక్కడో జరిగిన దానికి, ఇక్కడ జరిగిన దానికి, దానికి ముడి పెడతాము అంటే గనక అది పూర్తిగా అవాస్తవము అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇక్కడ వాస్తవం ఏంటి అంటే, నేను గతంలో మీకు పోయిన నెల ఒక 2 నెలల క్రితమే చెప్పాను. ఏంటి అంటే గ్రహకూటమి ఏర్పడడం ద్వారా ప్రకృతిలో ఎన్నో రకాలైనటువంటి విపత్తులు ఏర్పడతాయి. ప్రకృతిలో ఏదైనా విపత్తులు ఏర్పడినప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు, సూచనలు మన కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తాయి అనేటటువంటి సంఘటన నేను గతంలో చెప్పాను. ఆ వీడియో కూడా మీరు కావాలంటే వేసుకోవచ్చు. అక్కడ చెప్పినటువంటి విధంగానే ఇప్పుడు వాయనాడులో జరిగినటువంటి సంఘటన అదొక కారణము అని చెప్పుకోవచ్చు. ఇది గ్రహ కూటమికి కారణం చేత. ఇంకోటి ఏంటంటే ప్రకృతిలో వైపరీత్యాలు మానవుడి ద్వారా జరుగుతున్నాయి అనడానికి కూడా కొన్ని నిదర్శనాలని ఒక 2 కారణాలు చెప్తాను. అవి ఏంటి అంటే గనక, ఇక్కడ కేరళలో పూర్తిగా మొత్తం సంబంధించినటువంటి అంశాలు ఎక్కువగా ఉంటాయి. అక్కడ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు ఏం చేశారంటే అక్కడ బీఫ్ ర్యాలీ అనేటటువంటిది ఒకటి చేశారు. బీఫ్ ర్యాలీ అంటే అర్థం ఏంటి? ఆవును చంపి దాని తలను పెట్టుకొని ర్యాలీ లాగా చేశారు. ఒక ఆవు అంటే మనం సనాతన ధర్మంలో మనం ఎంతగా పూజిస్తాము, ఎంతగా విశ్వాసిస్తాము, ఎంతగా దైవికంగా పూజిస్తాము అనేటటువంటి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి అంశం. అలాంటి ఆవు యొక్క తలను తీసుకొని వాళ్ళు బీఫ్ ర్యాలీ అని చెప్పేసి తీశారు. అదొక సంఘటన అని చెప్పుకోవచ్చు. దౌర్భాగ్యమైనటువంటి సంఘటన అది. ఇంకోటి ఏంటి అంటే మనము ఏనుగు అంటేనే మనం వినాయకుడి స్వరూపంగా పూజిస్తాము. అలాగే శివుడు తన చర్మంగా భావన చేసుకుంటారు. సరే, ఏదేమైనప్పుడు ఈ పురాణాలు చెప్తారనుకోండి, ఇవన్నీ ఎవరు నమ్మరు. సరే, మనం ఉన్నటువంటి ఈ లౌకిక జీవితంలో చెప్పుకుందాము. ఒక మూగ జీవిని, ఏదైతే ఏనుగు అనేటువంటి మూగ జీవిని ఒక అప్పుడే గర్భంతో ఉన్నటువంటి మూగజీవి, అది గర్భంతో ఉన్న జీవులైనా సరే మనుషులైనా సరే గర్భస్థ పిండానికి ఏదైతే హాని కలుగుతుందో అది ప్రకృతి వైపరీత్యాలను మరింతగా పెంచేటటువంటి లక్షణాలను ఏర్పరుస్తుంది తప్ప తక్కువ చేసేటటువంటి లక్షణాలు ఏర్పరచదు.
అది కూడా
అది మనిషి అయినా సరే జంతువులైనా సరే గర్భస్థ పిండం అనేటటువంటి సాక్షాత్తు దైవికంతో సమానం. ఏ జీవైనా సరే, మనిషి అయినా సరే జంతువులైనా సరే. అలా గర్భస్థంగా ఉన్నటువంటి ఏనుగుని ఎప్పుడైతే వీరు వాళ్ళు పేలుడు పదార్థాన్ని పెట్టి ఏనుగుకి తినిపించినటువంటి కారణం చేత మొత్తం దాని యొక్క పరిస్థితి ఎలా అయిపోయిందో, ఒక 2 రోజులు అది ఏం చేస్తుందో అర్థం కాక మూడో రోజు నరకం అనుభవించి చనిపోయింది అనేటటువంటి సంఘటనలు.
నరకం అనుభవించి చనిపోయింది.
ఎలాగైతే ఈ నరకము అనుభవించిన సంఘటనలు ఆ ఒక్క జీవికి ఎలాగైతే ఉందో మానవాళికి కూడా అలాంటి నరకాన్ని చూయించే భగవంతుడు శిక్ష విధిస్తాడు అని చెప్పడానికి కూడా ఈ సంఘటన అనేటటువంటి ఆధారంగా చేసుకోవాలి. అంటే ఒక బీఫ్ ర్యాలీ, ఒక ఏనుగుని చంపడము అంటే ఒక జీవిని చంపి దాంట్లో ఆనందాన్ని పొందుతున్నారు చూసారా, క్రూరత్వము కలిగినట్టు రాక్షసుల కంటే ఘోరమైనటువంటి వాళ్ళు అని చెప్పుకోవచ్చు. ఎవరైతే దానికి పేలుడు పదార్థాలను తినిపించారో నిజంగా వాళ్ళకు ఉన్నటువంటి జన్మ ఎంత దారిద్రంగా దుర్లభంగా ఉంటుంది అనేటట్టు ఆ దేవుడికే వదిలేద్దామమ్మ. ఎందుకంటే మనం అనడం కూడా మంచిది కాదు. సరే, అది ఏదున్నా దేవుడు చూసుకుంటాడు. కాకపోతే ఇక్కడ ప్రకృతి వైపరీత్యం జరగడానికి ప్రధానమైనటువంటి కారణం గతంలో నేను చెప్పినటువంటి ఏవైతే ఈ గ్రహ కూటమి ఏర్పడడం ద్వారా ప్రకృతిలో ఇలాంటి వైపరీత్యాలు, అగ్ని ప్రమాదం రావచ్చు, జల ప్రమాదం రావచ్చు, రోడ్డు యాక్సిడెంట్లు జరగవచ్చు, మానవులంత అంటే మనుషులు ప్రాణ నష్టం జరగవచ్చు అనేటటువంటి సంఘటనలు చూసాం. అలాగే ఇప్పుడు జల ప్రమాదం వచ్చింది, మొత్తం వాయునాడంతా కూడా జలంతో నిండిపోయింది, ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి సంఘటనలు ఉన్నాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏముంది అంటే గ్రహ కూటమి. ఇక్కడ మనకు బృహస్పతి, దేవతల గురువైనటువంటి బృహస్పతి, అలాగే శుక్రుడు, అలాగే బుధుడు, రవి, చంద్రుడు, ఈ యొక్క 5 గ్రహాలు కూడా కూటమి ప్రభావంగా ఏర్పడినటువంటిదే పంచగ్రహ కూటమి. ఈ పంచగ్రహ కూటమిలో జరిగినటువంటి విపత్తులు ఏవైనా ఉన్నాయంటే ఇది ఆధారంగా చూసుకోవచ్చు. కనుక ఈ పంచగ్రహ కూటమి జరిగినప్పుడు ఈ వాయునాడులో ఏర్పడినటువంటి దానికి సూచికయే దీని యొక్క లక్షణము, దీని యొక్క విధానం, దీని ద్వారా ఇలాంటి ప్రళయం వచ్చింది అని కూడా మనం చెప్ప. ఎందుకంటే గతంలో కూడా గ్రహ కూటమి ఏర్పడినప్పుడు కేదార్నాథ్లో కూడా సేమ్ ఇలాంటి ప్రమాదమే జరిగింది. మళ్ళీ ఇది 12 సంవత్సరాలకు కానీ మళ్ళీ ఇలాంటి గ్రహ కూటమి రాదు మళ్ళీ మనకు. కనుక అప్పుడు వచ్చినప్పుడు ఏ రకంగానైతే కేదార్నాథ్ పూర్తిగా నీళ్ళల్లో మునిగిపోయిందో అదే ప్రభావం సేమ్ యాజ్ it is అదే ప్రభావం ఇప్పుడు వాయునాడులో వచ్చింది. అంటే దీనికి కారణం గ్రహకూటమే అని గుర్తించాలి తప్ప ఇక్కడ గ్రహకూటమితో పాటు ఏదైతే ఈ యొక్క ప్రమాదం జరిగిందో జీవహింస అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎలాగైతే మనకు ఈ ప్రమాదం ఒక కారణమైతే జీవహింస కూడా దీనికి కారణము అని చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళు చేసిన గోహత్య చేసినటువంటి ఏదైతే వాళ్ళు బీఫ్ ర్యాలీ అని తీశారో ఇది కూడా ఒక కారణము. ఈ 3 కారణాలు ఎప్పుడైతే ఈ గ్రహకూటమి ఏర్పడిందో దాని ప్రభావం చేత ఈ 3 కారణాలు ఏర్పడ్డాయి. ఇక్కడ జీవహింస జరిగింది, అలాగే ఒక జీవిని చంపడం జరిగింది, అలాగే ఈ 2 కారణాల చేత అక్కడ మొత్తం ఇదంతా జరిగింది.
అంటే ఈ పంచగ్రహ కూటమి అనేది ఏడాది మొత్తానికి అలానే ఉంటుందా? ఇలాంటి సిచ్యువేషన్స్ ఇంకా చూస్తూ ఉండాలా?
ఇంకా సిచ్యువేషన్ ఇప్పుడు చెప్తున్నాను, రాసుకోండి. మళ్ళీ మీకు మనకు అక్టోబర్ కానీ డిసెంబర్లో కానీ మళ్ళీ మనకు ఇలాంటి సందర్భాలు ఏర్పడతాయి. ఇది చూసుకోండి. అప్పుడు ఎలాగైతే చెప్పానో ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీకు నవంబర్ ఆ డిసెంబర్లో మళ్ళీ ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు జల ప్రమాదం జరిగింది, జీవులు చనిపోయారు. అలాగే ఇప్పుడు రాబోయేటటువంటి రోజులలో అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. అలాగే మనుషులు ఒకరినొకరు కొట్టుకొని చంపుతారు, రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి, యాక్సిడెంట్లు. అలాగే మనకు తెలియనటువంటి విషయం, అంతు చిక్కని వ్యాధులు కూడా వచ్చే అవకాశము మనకు రాబోతుంది. నవంబర్ ఆర్ డిసెంబర్లో అంతు చిక్కని వ్యాధులు ఆల్రెడీ ఇప్పటికే మొదలయ్యాయి హైదరాబాద్లో. అవి నవంబర్ డిసెంబర్ వరకు మనిషి ప్రాణాలను కూడా తీసేటటువంటి ఘోర వ్యాధిగా మనకు అది ఇప్పుడు మన కరోనా వేవ్ ఎలాగైతే మనం జీవితంలో మర్చిపోలేని సంఘటన ఉందో, నవంబర్ డిసెంబర్లో అలా మరచిపోయినటువంటి సంఘటన జరిగేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. మీరు కావాలంటే ఇది అండర్లైన్ చేసుకోండి. నవంబర్ ఆర్ డిసెంబర్ మళ్ళీ మనం ఒక కొత్త వార్త వింటాం.
అంటే గతంలో కూడా మనకి జ్యోతిష్య శాస్త్రం అనేది కేవలం ఈ ప్రకృతి వైపరీత్యాల గురించి తెలుసుకోవటానికి, పంటల గురించి తెలుసుకోవటానికి, దీనికి మాత్రమే ఉపయోగించేవారంట కదా ఎక్కువగా.
అవును, అవును, 100%. ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు, అదే ఊరికి కరువు కాటకాలు, వర్షాలు పడకపోవడానికి కారణాలు, ఇవి తెలుసుకొని దానికి సంబంధించిన పరిష్కారాలు చేసేటటువంటి లక్షణాలు ఎక్కువగా జ్యోతిష్కులు చెప్పేటటువంటి వారు. కానీ ఇప్పుడు జ్యోతిష్యం అంటే చాలామంది ఏమంటున్నారంటే, ఈ టెక్నాలజీ యుగంలో ఈ జ్యోతిష్యం ఎవరు వింటారు, ఇంత టెక్నాలజీ పెరిగింది కదా, ఇంకా జ్యోతిష్యాన్ని నమ్ముతున్నారా అనేటటువంటి వితండవాదం పెరిగిపోయేసరికి ప్రకృతిలో ఎన్నో రకాలైనటువంటి వైపరీత్యాలు జరుగుతున్నాయి. మరి అప్పట్లో కరువు వచ్చినప్పుడు, వర్షాలు పడినప్పుడు వరుణయాగం చేసేసి వర్షాలు కురిపించేటటువంటి వారు. అలాగే మనకి ఏదైనా ఆస్తి నష్టం వచ్చింది, ఏదైనా ఇది వచ్చింది అని అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి పరిష్కారాలు చేసేటటువంటి వారు. ఇప్పుడు పరిష్కారం చేద్దాము అంటే ఇప్పుడు ఏంటంటే ఇదేదో అనుకోనటువంటి సంఘటన జరిగిందని కొట్టి పారేస్తున్నారు తప్ప, ఇక్కడ మేము ముందుగా ఏదైనా చెప్పామనుకోండి, జరిగింది అంటే ఒకలాగా తీసుకుంటారు, జరగలేదు అంటే ఇక ట్రోలింగ్ స్టార్ట్ అయిపోయి విపరీతమైనటువంటి అమనాభూతులు తిట్టేసి కింద కామెంట్స్ పెట్టేసి విపరీతంగా ట్రోలింగ్ చేసేయడం ప్రారంభం చేశారు. అంటే 99 జరిగినప్పుడు ఒకటి జరగకపోతే ఇక వాళ్ళు వేస్ట్ అనేటటువంటి ఒక మైండ్ సెట్కి వచ్చేస్తారు. కాబట్టి సరే వాళ్ళు ఏదనుకుంటున్నారు అనేది పక్కన పెడితే, జూన్ 6వ తారీఖు రోజున గ్రహకూటమి ఏర్పడింది. అప్పుడు ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయని ముందుగా చెప్పాము. చెప్పకుండా సరే ఏం జరుగుతుందిలే చూద్దాము అని చెప్పేసి ఇప్పుడు జరిగేంత వరకు వెయిట్ చేశారు కదా, ఇప్పుడు జరిగింది, మరి దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరని చెప్తాము? కాబట్టి మళ్ళీ తదుపరి జరగవా అని కాదు, 100% జరుగుతాయి. దీని యొక్క ప్రభావం ఈ ఒక్కదానితో పోలేదు. అది ఏనుగు పెట్టిన శాపం అని కొంతమంది అంటున్నారు, అలాగే ఈ గోహత్య చేశారని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సరే, ఏదేమైనప్పటికీ ఇది నేనైతే చెప్పేటటువంటి విషయం ఏంటంటే ఇది గ్రహకూటమి ద్వారా ఏర్పడినటువంటి ఒక సంఘటన అని చెప్పుకోవచ్చు. గ్రహకూటమి ద్వారా ఏర్పడింది. అది కేవలం జల ప్రమాదం ఒకటి చెప్పుకోవచ్చు, అలాగే ఏనుగుకు జరిగినటువంటి ప్రమాదం చెప్పుకోవచ్చు, అలాగే ఈ గోవుకు సంబంధించిన బీఫ్ ర్యాలీ తీశారు, ఈ గోవుకు సంబంధించిన విధానంగా కూడా దీంట్లో తీసుకోవచ్చు. ఈ సంఘటనలో ఈ పంచగ్రహ కూటమి జరిగిన సంఘటన చెప్పుకోవచ్చు. మళ్ళీ నవంబర్ డిసెంబర్ అని చెప్పాను కదా, ఆ సమయంలో కూడా దీనికంటే ప్రకృతి వైపరీత్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు కావాలంటే అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఆ నవంబర్ డిసెంబర్లో కూడా గ్రహ సంచారం అనేటటువంటిది పూర్తిగా ప్రకృతికి విరుద్ధంగా జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. అవి నేను ఇప్పుడు చెప్పను, అప్పుడే చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు చెప్పాను అనుకోండి ఏమవుతుంది, దాని కింద ట్రోలింగ్ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. కనుక ఇప్పుడు ఏ రకంగా ఆ రోజు చెప్పినటువంటి సంఘటన ఇప్పటివరకు వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోవడం ద్వారా ఒక రకమైన సంఘటన జరిగింది. మళ్ళీ ఇప్పుడు పట్టించుకోకపోతే ఇంకా విపరీతమైన సంఘటనలు, అది కూడా తెలంగాణలో మళ్ళీ ఆంధ్రలో, ఈ రెండిట్లో కూడా ప్రమాదాలు విపరీతంగా ఉన్నాయని కూడా మీకు చెప్తున్నానమ్మా.
ధన్యవాదాలు గురుగారు.